మొత్తానికైతే Telangana గ్రామీణ స్థాయిలో జరిగిన ఎలక్షన్లు ఒక సంచలనంగా మారినాయి. ఏదేమైనా కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి congress పార్టీకి, అలాగే మేము కూడా ఉన్నాం, మేము కూడా ప్రధాన ప్రతిపక్షం అవుతామని చెప్తున్నటువంటి బీజేపీ కూడా గ్రామీణ ఓటర్లు గట్టిగానే బుద్ధి చెప్పారు. ఈ నేపథ్యంలో ఒక ఇంపార్టెంట్ వార్త అయితే ఒకటి చెప్తా మీకు. బీజేపీలోకి అంటే brs పార్టీ నుంచి వెళ్ళినటువంటి brs మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితి అయితే అధ్వానంగా మారినట్టుగా తెలుస్తూ ఉంది. సర్పంచ్ ఎన్నికల్లో అచ్చంపేట, వర్ధన్నపేట నియోజకవర్గాల్లో కనీసం సింగిల్ డిజిట్ కూడా దాటలేదు బీజేపీ పార్టీ. ఇక హుజూర్ నగర్లో నియోజకవర్గంలో అసలు ఖాతా కూడా ఓపెన్ చేయలేని పరిస్థితిలో, దారుణమైన స్థితిలో ఈరోజు బీజేపీ ఉంది. మొత్తానికైతే మనం చూస్తున్నాం హుజూర్ నగర్లో ఏదైతే shanampudi saidi reddy, అలాగే అచ్చంపేటలో guvvala balaraju, ఆ తర్వాత వర్ధన్నపేటలో aruri ramesh, వీళ్ళు ముగ్గురు కూడా brs నుంచి బీజేపీకి వెళ్ళినమాట వాస్తవం. అయితే మొత్తానికి ఈ మూడు నియోజకవర్గాలు కలిపి 124 గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు జరగగా బీజేపీ సాధించిన సర్పంచ్ స్థానాలు 0. ఎక్కడ? వర్ధన్నపేటకు సంబంధించి. ఇక guvvala balaraju ప్రాతినిధ్యం వహిస్తున్న అచ్చంపేట నియోజకవర్గంలో 178 గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు జరగగా బీజేపీ సాధించిన స్థానాలు 2. ఇక వర్ధన్నపేటకు సంబంధించి ఆ నియోజకవర్గం నుంచి brs పార్టీ నుంచి వెళ్ళినటువంటి aruri ramesh 83 గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికల్లో బీజేపీ పోటీ పడింది. ఆయన కూడా ప్రచారంలో చేసిండు. అయితే ఆ 83 గ్రామ పంచాయతీలో వర్ధన్నపేట నియోజకవర్గంలో జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో brs పార్టీ గెలిచిన స్థానాలు ఎన్నో తెలుసా? 4. మొత్తానికైతే brs నుంచి ఎవరైతే బీజేపీ తీర్థం పుచ్చుకున్న ఈ ముగ్గురి మాజీ ఎమ్మెల్యేలకు మాత్రం స్థానిక ప్రజానికం, స్థానిక క్యాడర్ గట్టిగానే బుద్ధి చెప్పిందని తెలుసుకోవచ్చు.